Hi friends, welcome to my channel. శారీకి బార్డర్ వచ్చింది జరీతో, చూడండి సింపుల్గా. టూ సైడ్స్ బార్డర్స్ కూడా సేమ్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది గ్రీన్ కలర్. అసలు శారీకి బ్లౌజ్కి సంబంధం లేదు. వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. మనం బ్లౌజ్ ఇప్పుడు స్టిచ్చింగ్ చేయాలి కటింగ్ చేసి, అందుకని one metre cloth lining. Friends, video మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను లాస్ట్లో మీకు ఒక టెక్నిక్ చూపిస్తాను. లాస్ట్లో అయితే టిప్ అయితే ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. లైనింగ్ అయితే ఇలా వన్ మీటర్ తీసుకున్నాం కదా, ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని కినారీ మనకు ఆపోజిట్లో ఉండేటట్టు సెట్ చేసుకొని పెట్టాలి. అలానే ముడతలు లేకుండా నీట్గా ఐరన్ కూడా చేయాలి. అప్పుడు మనకు బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది ఫిట్టింగు. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. క్లాత్ని ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత మనం ఐరన్ చేసుకోవాలి. ముడతలు ఏమీ లేకుండా ఉంటే బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మన ఛానల్లో blouse cutting, boat neck blouse stitching, all cutting stitchings కూడా ఉన్నాయి. అన్నీ చూడండి, చూసి మీరు కూడా నేర్చుకోండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. నీట్గా ఇలా మనం ఫోల్డింగ్స్ లేకుండా ఐరన్ చేసుకోవాలి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. అందరూ చూసి లైక్ చేయండి. ఇలా లైనింగ్ని డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా కట్ చేసేయాలి ఖర్చు.
ఇప్పుడైతే బ్లౌజ్ లెంత్ తీసుకుంటున్నాను. ఫ్రంట్ ఓపెనే పెడుతున్నాను కాబట్టి డైరెక్ట్గా లెంత్ తీసుకుంటున్నాను, గ్యాప్ ఏం వదిలిపెట్టట్లేదు. Fourteen inches length, twenty eight నడుము. బ్యాక్ అయితే హై నెక్ పెడుతున్నాము. ఫోర్టీన్ ఇంచెస్ షోల్డర్ పెట్టాను. ఎక్స్ట్రా మార్కింగ్ తీసుకున్నాను ఒక పావు ఇంచ్ గ్యాప్లో. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేయాలి. థర్టీ ఫోర్ చెస్ట్ ఉంది, thirty four chest. Two lines ఖర్చు కోసం ఇది ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకున్నా. మనం షోల్డర్ ఫోర్టీన్ ఇంచెస్ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, షోల్డర్ నుంచి డౌన్కి డ్రా చేసుకోవాలి. వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ మెజర్మెంట్ చూసుకోవాలి. సిక్స్టీన్ అండ్ హాఫ్ ఉంది ఆర్మ్ హోలు వచ్చేసింది. మనం బ్యాక్ డాట్ వేయాలి కదా, హై నెక్ కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ నెక్ అనేది ఇలా పొడవుగా రావాలి. మీకు చెప్తానన్న టిప్ ఇదే, లాస్ట్లో ఇంకొక టిప్ కూడా చెప్తాను. డాట్ అనేది లెంత్ ఎక్కువ రావాలి, తక్కువ తీసుకోకూడదు. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ ఉంటుంది నీట్గా. కింద కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటే డైరెక్ట్ మనం డాట్ వేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ అయితే మనం మార్కింగ్ చేసుకున్న పక్క నుంచే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న కట్ పెట్టుకోవాలి. కట్ మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకు గుర్తుగా.
టూ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ చేశాను. ఇది బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది చూడండి. హై నెక్ నీట్గా మనకు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ అయితే కట్ చేస్తున్నాను. త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్ డీప్ అయితే ఫ్రంట్ నెక్ సెవెన్ ఇంచెస్ ఉంది, seven seven and half. Box టైప్లో అయితే డ్రా చేసుకున్నాను. నెక్ అయితే మనం ఇలా డ్రా చేసుకున్నాము. టూ టైప్స్లో డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా డ్రా చేసుకోవచ్చు. Neck design front neck cut చేశాను చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ ఓపెన్, అందుకే ఫ్రంట్ కూడా మనం జాయింట్ పెట్టుకోకుండా కట్ చేసేయాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేద్దాం. టెన్ ఇంచెస్ డీప్ ఉంది. డీప్ అయితే టెన్ ఇంచెస్ వచ్చింది. సెంటర్లో టూ ఇంచెస్ గ్యాప్ పెట్టేశాను.
Four and half four and హాఫ్కి మార్కింగ్ చేసుకొని ఒక్క పాయింట్ అయినా మనకి ప్రాబ్లం అవుతుంది. ఇంకో టెక్నిక్ ఇదే ఫ్రెండ్స్, చూడండి నెక్ అయితే ఇలా వచ్చింది. మనం నెక్ ఎలా వచ్చిందో టెస్ట్ చేయొచ్చు కటింగ్ చేయకుండానే. వీల్ మార్క్తో వీల్ చేసుకున్నాం. ఇలా మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో ఇలా డ్రా చేసుకుంటూ వెళ్తే మనకి వీల్ మార్క్ కింద పడుతుంది. అప్పుడు మనకి నెక్ షేప్ ఎలా వచ్చింది, ఎంత లెంత్లో వచ్చిందని తెలుస్తుంది. చూడండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడైతే నేను ఇది కట్ చేస్తున్నాను. నెక్ షేప్ అయితే వచ్చేసింది. చూడండి ఈ విధంగా మనం నెక్ కట్ చేసుకున్నాము. ఇది పైన షోల్డర్. ఈ విధంగా అయితే నెక్ కట్ చేసుకున్నాము. నెక్ కటింగ్ అయితే నీట్గా వచ్చేసింది. హ్యాండ్స్ కట్ చేసుకుందాం. అలానే హ్యాండ్స్కి అయితే పెద్ద జాయింటే వచ్చేటట్టుంది. నైన్ ఇంచెస్ లెంత్ వచ్చింది. చాక్ మొత్తం విరిగిపోయింది. నైన్ అండ్ హాఫ్ లూజ్ వచ్చింది. Sixteen and half arm hole వచ్చింది. టూ ఇంచెస్ ఎక్స్ట్రా పఫ్ కోసం యాడ్ చేసుకుంటున్నాను.
హ్యాండ్స్కి జాయింట్ వచ్చింది. ఇప్పుడు మనం జాయింట్ కూడా కటింగ్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఎలాంటి హ్యాండ్కైనా జాయింట్ అనేది కామన్గా ఉంటుంది. ఇలా హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయినాయి. హ్యాండ్స్ ఫ్రెండ్స్, ఇది front panel part, princess cut side parts, back part, back, front panel, hands. Blouse cutting అయితే అయిపోయింది. ఒరిజినల్ పార్ట్ కూడా కట్ చేసుకుందాం. ఒరిజినల్ని నీట్గా ఐరన్ చేసుకున్నాను, ముట్టలు లేకుండా. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కింద వేస్తున్నాను. ఒరిజినల్కి జాయింట్ రాలేదు, లైనింగ్ ఓన్లీ జాయింట్ అయితే వచ్చింది. లైనింగ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఇలా సెట్ చేశాను. ఫ్రంట్ ప్యానల్ పార్ట్ ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేశాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. క్లాత్ కొంచెం సరిపోకుండా ఉంటుంది, అందుకని సెట్ చేసుకొని కట్ చేస్తున్నాం. ఓకే, బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. హ్యాండ్స్, బ్యాక్ పార్ట్, అలానే ఫ్రంట్ బ్లౌజ్ కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, సింపుల్గా కట్ చేసేసాను. స్టిచ్చింగ్ తర్వాత బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. దాంట్లో సెకండ్ టెక్నిక్ ఉందని చెప్పాను కదా, అది చెప్తా.